INQUILAB TV prime time news కి స్వాగతం. GDK లెవెన్ ఇంక్లైన్ గనిపై AITUC ఆధ్వర్యంలో గురువారం నిర్వహించిన గేట్ మీటింగ్లో సీతారామయ్య ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ సింగరేణి కార్మికులకు గనులపై లాకర్లు ఏర్పాటు చేయడానికి డబ్బులు లేవని చెప్తున్న యాజమాన్యం ప్రభుత్వానికి మాత్రం కోట్ల రూపాయల సిఎస్ఆర్ నిధులను, DIFT నిధులను ఇస్తుందని తెలిపారు. ప్రభుత్వం సింగరేణి సంస్థకు బకాయి పడిన దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలను ఇప్పించడం చేతకాని ప్రాతినిధ్య సంఘం INTUC గుర్తింపు సంఘంగా AITUC చేసిన పనులను తామే చేశామని చెప్పుకోవడానికి మాత్రం ముందుకు వస్తుందని ఆరోపించారు. కార్మికుల సమస్యలపై పోరాడేది ఎవరో కార్మికులకు బాగా తెలుసని, సింగరేణి కార్మికులకు అలవెన్స్లపై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, సొంతింటి కల సాకారం కోసం తాము కృషి చేస్తున్నామని వెల్లడించారు. సింగరేణి సంస్థ లాభాల వాటాను ప్రకటించి కార్మికులకు ముప్పై ఐదు శాతం వాటాను ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో AITUC ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, AITUC ఆర్జీ వన్ సహాయ కార్యదర్శి రంగు శ్రీనివాస్, ఫిట్ సెక్రటరీ నాయని శంకర్, నాయకులు గుడిసెల నరేష్, ఎంఏ గౌస్, అక్బర్ అలీ, ఎస్ వెంకటరెడ్డి, సిపిఐ నగర కార్యదర్శి కనకరాజ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
ఖాళీలు ఉంటే అని లేదు. జేఎంఈటీ రెండు సంవత్సరాలు అయిపోయిందంటే ఆయన ఆటోమేటిక్గా ఓవర్మెన్ అయిపోయేటోడు. పాతవాటిని చేస్తున్నాం మనం గెలవంగానే. అసలు ఇవాళ మనకు ప్రొడక్షన్ వచ్చేది ఒకప్పుడు కోల్ పిల్లర్స్ ప్రొడక్షన్ రావాలంటే ఏవో రెండు సంవత్సరాలు సంవత్సరం చేసి చనిపోయిన ఆయనకి అనారోగ్యం వల్ల చనిపోతే ఆయనకి మరి ఈ డబ్బులన్నీ వస్తే కుటుంబం కనీసం ఇది ఉంటుంది. సరే, డిపెండెంట్ జాబ్ అంటే వస్తుంది. ఎందుకంటే మనం ముప్పై సంవత్సరాలు పనిచేస్తే వచ్చేది కోటి రూపాయలు రావడం లేదు. సరే, యాక్సిడెంట్ వల్ల చనిపోతే బయట చనిపోయినా ఏ యాక్సిడెంట్లో, రోడ్ యాక్సిడెంట్ కావచ్చు, మైన్ యాక్సిడెంట్ కావచ్చు, ఏ యాక్సిడెంట్ అయినా కోటి రూపాయలు వస్తున్నాయి. కానీ చెప్పినాం సరే, దాని మీద ఇప్పుడు నడుస్తుంది, జరుగుతుంది. ఈ లోపల కోటి ఇరవై లక్షలు ఇంకొక వాళ్ళకి ఏటీఎం కార్డు ఉంటే వాళ్ళకు అదో పది లక్షలు. వాళ్ళు కనుక మాట్లాడాం. మాట్లాడిన తర్వాత మన సిఎండి గారు ఏమన్నారంటే, మన కంపెనీ కాదు కానీ నేను బ్యాంక్స్తో మాట్లాడించేస్తాను, మంచిదన్న. బ్యాంక్స్తో మాట్లాడాలంటే మేము కంపెనీ పది లక్షలు ఇచ్చినట్టుంటే ఇవాళ అనారోగ్యం వల్ల చనిపోయిన వాళ్ళ కుటుంబాలు చూస్తే కొంతమంది.
పైస జీతాలను పెంచుతున్న ఘన చరిత్ర.
రైతులు ఇటనే రైతుల మీద కూడా చట్టాలు తీసుకొచ్చిండు. ఎందుకు? ఈ రైతులందరికీ మనిషికి రెండు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు ఉన్నది. ఈ మొత్తం భూములని కార్పొరేట్ సంస్థలకి, ఈ అదానీ అంబానీ లాంటి వాళ్ళకి పరిశ్రమలు సరిపోలేదు, వ్యవసాయం కూడా మేమే చేస్తాం, మొత్తం మాకే ఉండాలనే దాని కొరకు వాళ్ళు మా వ్యవసాయ భూముల చట్టాలు మార్చాలని చెప్పేసి నరేంద్ర మోడీ తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా రైతులందరూ ఢిల్లీలో కూర్చొని ఎన్ని రోజులు సమ్మె చేసిండ్రండి వాళ్ళు. వాళ్ళు ఒక్కరోజు కాదు, నెల రోజులు కాదు, రెండు నెలలు, మూడు నెలలు మరి అక్కడ ఢిల్లీలో కరోనా పీరియడ్లో కరోనా వచ్చి చచ్చిపోతున్నా కూడా లేవకుండా మొత్తం అక్కడ సమ్మె చేస్తే ఇప్పుడు రైతుల జోలికి పోకుండా ఆగింది. అట్లనే ఇవాళ కార్మిక వర్గం కూడా ఇవాళ నీ సంఘమా నా సంఘమా, రేపు ఆ చట్టాలు పోయిన తర్వాత నీ సంఘం ఏం చేయలేదు, నా సంఘం ఏం చేయలేదు, ఎవరు ఏం చేయలేము. ఆ చట్టాలు ఉంటేనే మనం ఎవరైనా ఆ చట్టాల ప్రకారం ఇవ్వాలని కొట్లాడగలుగుతాం. కాబట్టి ఈ చట్టాలను రక్షించుకోవడానికి దేశంలోని అన్ని కార్మిక సంఘాలు ఒక్క బిఎంఎస్ మినహా, ఎందుకంటే బిఎంఎస్ బీజేపీ అనుబంధం కాబట్టి వాళ్ళు మినహా భారతదేశంలోని అన్ని కార్మిక సంఘాలను కలిసే రేపు తొమ్మిదో తారీఖు నాడు సమ్మె చేయబోతా ఉన్నాం. నిన్ననే మన గోదావరిఖనిలో అన్ని సంఘాలను పిలిచినాం. వచ్చినటువంటి సంఘాలు అన్నిటితోటి జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేశాం. రేపు సోమవారం నుంచి అందరం కలిసి అన్ని బాయిల మీద తిరిగి ఈ సమ్మె గురించి చెప్పాలని చెప్పేసి నిర్ణయించినాం. అంతకుముందే ఇక్కడ మీటింగ్ పెడదాం అనుకున్నాం కాబట్టి ఈ మీటింగ్ మనం పెట్టాము. కానీ రేపు సోమవారం నుంచి జరిగే మీటింగులు అన్ని కార్మిక సంఘాలను కలిసే తిరిగి ఈ మీటింగ్ జరుపుతాం. తప్పనిసరిగా కార్మికులందరూ సమ్మెలో పాల్గొనడమే కాకుండా ఆ రోజున వేలాది మందిగా మనం ప్రదర్శన జరిపి ఈ ప్రధానమంత్రికి అర్థమయ్యే విధంగా చేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. సంవత్సరాలు సర్వీస్ చేసిన ఆయన చనిపోతే వస్తాయి, ఏది గ్రాట్యుటీ వస్తుంది ఇరవై లక్షలు, పట్టు పైసలు ఉంటే ఒక యాభై అరవై లక్షలు ఉంటాయి. కానీ ఏవో రెండు సంవత్సరాలు సంవత్సరం చేసి చనిపోయిన ఆయనకి అనారోగ్యం వాళ్ళు చనిపోతే ఆయనకి పట్టు పైసలు ఎక్కువ ఉండలేదు, సర్వీస్ పైసలు ఏం లేదు. కాబట్టి మరి ఆయనకి మరి సరే మిగిలినటువంటి బ్యాంకులతో కూడా మాట్లాడి వాళ్ళు వస్తే మంచిదే. ఆ బ్యాంక్స్ రాకపోతే మనం పది లక్షలు ఇస్తే కార్మికులు గ్రాట్యుటీ వస్తుంది ఇరవై లక్షలు, పట్టు పైసలు ఉంటాయి ఒక యాభై అరవై లక్షలు ఉంటాయి. కానీ ఏవో రెండు సంవత్సరాలు సంవత్సరం చేసి చనిపోయిన ఆయన లేదు, సర్వీస్ పైసా ఏం లేదు. కాబట్టి మరి ఆయనకి మరి ఈ డబ్బులన్నీ తక్షణమే వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఉండాలి. దీని మీద కూడా మాట్లాడుతున్నాం. న్యాచురల్ డెత్ చనిపోతే తలా ఇంత వేసుకుని ఇంత ముందు యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకి కట్టించడము మేము అట్లా ఇస్తాం, మరి ఇస్తే బాగుంటుందని అడుగుతున్నారు. దీని మీద మేము స్ట్రక్చర్ మీటింగ్లో పెట్టాం, దీని మీద కూడా మాట్లాడుతున్నాం.
సరే, మనం దగ్గర అంటే మిషన్ మైనింగ్ ఉన్నది, కొన్ని చోట్ల అండర్ గ్రౌండ్ మైన్స్ పాత వాటిని పాత వాటిని చేస్తున్నాం. మనం గెలవంగానే అసలు ఇవాళ మనకు ప్రొడక్షన్ వచ్చేది. ఒకప్పుడు కోల్ ఫిల్లర్స్ ప్రొడక్షన్ రావాలంటే కోల్ ఫిల్లర్స్ ఉంటే ప్రొడక్షన్, ఇవాళ ఎస్డిఎల్స్ అండర్ గ్రౌండ్ మైన్స్లో. మరి ఆ ఎస్డిఎల్ మిషన్సే లేవు అని అంటే సరే పది సంవత్సరాల నుంచి కొనలేదంటే దాని మీద ఇప్పుడు ఇంకా కొన్ని రావాలి వస్తున్నాయి. మరి అట్లా ఇవాళ ఆ ఎస్డిఎల్ మిషన్స్ కానీ ఆ మిషన్ ప్రమోషన్లే లేవు. ఇప్పుడు ఆ ఎస్డిఎల్ ఆపరేటర్లు కూడా చాలా చోట్ల మైన్స్లో ఇప్పించే ఇప్పుడు దాన్ని కూడా ఇచ్చేస్తున్నాం. అటువంటి డిజిగ్నేషన్స్, ప్రమోషన్స్ వీటి మీద కూడా మాట్లాడుతున్నాం. సరే, ఇంకా వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవడానికి ఉండాలి కదని ప్రపోజల్ ఉన్నది, దీని మీద కూడా మాట్లాడుతున్నాం. న్యాచురల్ డెత్ చనిపోతే మేము ఇస్తాం, కార్మికులందరూ ఇవాళ సిద్ధంగా ఉన్నారు అన్ని మైన్స్ మీద, మేము అందరూ దీని మీద కూడా మాట్లాడుతున్నాం. దీని తర్వాత మీకు తెలుసు ఇవాళ సరే మనం దగ్గర అంటే మిషన్ మైనింగ్ ఉన్నది, కొన్ని చోట్ల అండర్ గ్రౌండ్ మైన్స్లో ఎస్డిఎల్స్ ఉన్నాయి. అసలు ఇవాళ మనకు ప్రొడక్షన్ వచ్చేది. ఒకప్పుడు కోల్ ఫిల్లర్స్ ప్రొడక్షన్ రావాలంటే కోల్ ఫిల్లర్స్ ఉంటే ప్రొడక్షన్, ఇవాళ ఎస్డిఎల్స్ అండర్ గ్రౌండ్ మైన్స్లో. మరి ఆ ఎస్డిఎల్ మిషన్స్ పోయిన సంవత్సరం ఒక ఆరు ఎనిమిది పది నెలల క్రితం కొన్ని వచ్చినాయి, ఇంకా కొన్ని రావాలి వస్తున్నాయి. మరి అట్లా ఇవాళ ఆ ఎస్డిఎల్ మిషన్స్ కానీ ఆ మిషన్ మీద పనిచేసే ఆపరేటర్లకు కూడా పది సంవత్సరాల నుంచి ప్రమోషన్లే లేవు. ఇప్పుడు ఆ ఎస్డిఎల్ ఆపరేటర్లకు కూడా చాలా చోట్ల మైన్స్లో ఇప్పించే ఇప్పుడు దాని మీద కూడా ఇచ్చేస్తున్నాం. ఇంకా మిగిలినటువంటి డిజిగ్నేషన్స్, ప్రమోషన్స్ వీటి మీద కూడా మాట్లాడుతున్నాం. సరే, ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, మీ మైన్ కూడా రాగానే చెప్పారు ఇందాక.
కామ్రేడ్స్ చాలామంది చాలా విషయాలు చెప్పడం జరిగింది. స్థానికంగా కానీ మైన్ గురించి కానివ్వండి, ఇంకా ఇతర సమస్యలు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే ఈ సింగరేణిలో రాజకీయ వ్యవస్థ ఎట్లా ఉంది, యూనియన్ వ్యవస్థ ఎట్లా ఉన్నది, గతంలో ఏ విధంగా ఉంటే మరి వాళ్ళను పనికి రాకుండా చేసి కొత్తగా మళ్ళీ ఏఐటీయూసీని తీసుకురావడము, తీసుకొచ్చిన తర్వాత కూడా ఎలక్షన్స్ అయిన తర్వాత కూడా గుర్తింపు ఇవ్వడానికి ఒక సంవత్సరం తీసుకొని వీళ్ళ గుర్తింపు ఇస్తే లేనిపోని సమస్యలు డిమాండ్లు పెట్టేసి మనల్ని పరిశాన్ చేస్తారని చెప్పేసి గుర్తింపు ఇవ్వడానికే సంవత్సరం తీసుకున్న సందర్భం మీకు తెలుసు. ఆ గుర్తింపు రాకముందు కూడా గుర్తింపు రాకముందే మనము ఇంటి కిరాయి గురించి హెచ్బిఎల్ఆర్ఎస్ గురించి ఆ ఇంట్రెస్ట్ విషయం మాట్లాడడం జరిగింది. ఇంక కొన్ని సమస్యలు అప్పటికే రాకముందే పరిష్కారం చేయడం జరిగింది. ఇక్కడ గుర్తింపు అనేది యాజమాన్యం ఇవ్వాల్సింది కాదు, కార్మికులు ఇచ్చిన గుర్తింపు మాకు కాబట్టి గుర్తింపు ఇవ్వకపోయినా డిమాండ్లు పెట్టి పరిష్కరించడం చేయడం జరిగింది. కానీ ఇక కొన్ని సంఘాలు ఉన్నాయి, ఏం చేయకపోయినా మేము చేసినామనేవాళ్ళు. కానీ మనము గుర్తింపు వచ్చిన తర్వాత వెంటనే డిమాండ్స్ పెట్టడం జరిగింది. ఒక డైరెక్టర్ ప్లాన్ మీటింగ్ జరిగింది. ఆ డైరెక్టర్ ప్లాన్ మీటింగ్లో కూడా చాలా విషయాలు పరిష్కరించబడ్డాయి. కానీ సర్క్యులర్స్ రానందువల్ల ఏమైంది అని అనడం జరుగుతుంది. అందులో ఒకటి మైనింగ్ మైనింగ్ స్టాఫ్లో పనిచేసి జేఎంఈటీలుగా డిస్మిస్ అయిన వాళ్ళకు అవకాశం ఇవ్వడం జరిగింది, అది అమలు అవుతున్నది. కానీ అక్కడ డైరెక్టర్ పా మారిన తర్వాత ఉన్న జిఎం పర్సనల్కే డైరెక్టర్ పా అని ఇచ్చాను. మళ్ళీ ఆమె ఆ సీట్ చదువుకునేసరికి ఇంకో డైరెక్టర్ వచ్చిండు, ఆయన సీట్ చదువుకునేసరికి ఇంకో డైరెక్టర్ పా వచ్చిండు. ఇప్పుడు రేపు ఇరవై ఏడు తారీఖు మీటింగ్ ఉన్నది. దానివల్ల ఏవైతే ఫస్ట్ డైరెక్టర్ పా సమావేశంలో మాట్లాడడం జరిగిందో అమ-, అమలు కాలేదు. రాగానే మన సోదరులు అంటున్నారు, సార్ సొంతింటి కల ఇన్కమ్ ట్యాక్స్, ట్యాక్స్ పైన ఇన్కమ్ ట్యాక్స్ ఏమైంది? వాస్తవం, ఎందుకంటే మేము డిమాండ్ పెట్టినాము. అది ఏఐటీసీగా ఏఐటీసీ నూట ఐదు సంవత్సరాలు, సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఎనభై సంవత్సరాలుగా ఏదైతే డిమాండ్ పెట్టి మాట ఇస్తున్నారో మేనిఫెస్టో పెట్టింది, అది సమస్యని పరిష్కరించి ఆ డిమాండ్లు అయిన తర్వాతనే మళ్ళీ ఎలక్షన్లలో మేము ఎప్పుడైనా ఇక్కడ బోర్డు పెడతాం, ఇగో మేము ఇన్ని ఇచ్చినాం, ఇది చేసినామని చెప్పేసి గతంలో కూడా పెట్టడం జరిగింది. కానీ ఏమి చెయ్యకుండా మేం చేసినాం సోదరులారా, మేము ఇది చేసినాం అది చేసినాం అని నమ్మించి మోసగించే వాళ్ళని దయచేసి నమ్మకండి. అయితే ఒకటి మాత్రం వాస్తవం, ఏఐటీసీగా అందరి కార్మికుల సమస్యలను పరిశీలిస్తాం, అందరికి ఒక హక్కు రావాలి. ఇప్పుడు సొంతింటి కళ అని పెట్టినాం, ఒక ఏఐటీసీ కండ వేసుకున్న వాళ్ళకే రాదు కదా, పర్సు పైన ఇన్కమ్ ట్యాక్స్ అని పెట్టినాం, ఒక ఏఐటీసీ కండ వేసుకున్న వాళ్ళకే రాదు. అటువంటి తప్పకుండా ఏఐటీసీ చేస్తుంది. కానీ మాతో చుట్టూ తిరిగి పొద్దంతా తిరిగిన వాళ్ళకే సొంత పనులు కావు, అవి మా కొన్ని పెండింగ్ కావచ్చు. ఎందుకంటే మేము ఇండివిజువల్ వర్క్స్ కోసం పెద్ద ఇంట్రెస్ట్ ఇవ్వం, మనోడు కదా ఇది చేయాలని గతంలో జరిగింది కాబట్టి అట్లా పని చేసుకున్నాడు దాన్ని పట్టుకుని ఎడతాడు కావచ్చు. కానీ ఇట్లా మా వల్ల సొంత పనులు మాత్రం ఇది కావాలి ఇది కావాలి చేయం, పాలసీగా చేస్తాం. ఒక ప్రమోషన్ వచ్చేసింది, ఇగో ఇట్లా ఇవ్వాలి ఈ పాలసీ అని చేస్తాం. కానీ ఇగో మా సీనుకు రావాలి, మా ఇళ్ళకి రావాలి, మళ్ళీ మేము పెట్టాం, అది లేదు. గతంలో జరిగింది, మనోడికి ఇదైతే ఎట్లా వస్తుంది అని చెప్పి ఆ ప్రమోషన్ ఇప్పించుకొని దాని మీద ఎంతో కొంత తీసుకొని అట్లా లబ్ధి పొందిన యూనియన్లు అభివృద్ధి.
పోషణ గారికి, వర్క్ ఇన్స్పెక్టర్స్, అదేవిధంగా మన అసిస్టెంట్ బ్రాంచ్ సెక్రటరీ రమేష్ గారికి, సిపిఐ నగర కార్యదర్శి కనకరాజు గారికి, safety committee, mines committee, workmen inspectors అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ ఏఐటీసీ ఏఐటీసీ జిందాబాద్ జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జూలై తొమ్మిది జూలై తొమ్మిది సమ్మెని, జూలై తొమ్మిది సమ్మెని
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
ఏఐటిసి ఏఐటిసి సార్వత్రిక సమ్మెను, సార్వత్రిక సమ్మెను, సింగరేణిలో జరిగే సార్వత్రిక సమ్మెను కార్మికుల ఐక్యత, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
జయప్రదం చేయండి, జయప్రదం జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. పోరాడదాం, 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 పోరాడదాం. ఏఐటీసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారికి, డిప్యూటీ జనరల్ సెక్రటరీ ఎల్లయ్య గారికి, సెంట్రల్ సెక్రటరీ పోషన్న గారికి, వర్క్మెన్ ఇన్స్పెక్టర్స్, అదేవిధంగా మన అసిస్టెంట్ బ్రాంచ్ సెక్రటరీ రంగసేన గారికి, సిపిఐ నగర కార్యదర్శి కనకరాజు గారికి, safety committee, mines committee, workmen inspectors అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ AITUC AITUC జిందాబాద్ జిందాబాద్. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జూలై తొమ్మిది, జూలై తొమ్మిది సమ్మెని, జూలై తొమ్మిది సమ్మెని
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఏఐటిసి ఏఐటిసి ఏఐటిసి.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
సార్వత్రిక సమ్మెను, సార్వత్రిక సమ్మెను, సింగరేణిలో జరిగే సార్వత్రిక సమ్మెను కార్మికుల ఐక్యత, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా.
జయప్రదం చేయండి, జయ జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. వర్ధిల్లాలి. పోరాడదాం, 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 పోరాడదాం.
జూలై తొమ్మిదో తేదీ నాడు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మెలో సింగరేణి కార్మికులు పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత కార్మిక వర్గం దాదాపు వంద సంవత్సరాల పైగా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటి నుండి పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలను ఇవాళ బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం రద్దు చేసి నాలుగు కోడులు తీసుకొచ్చి భవిష్యత్తులో కార్మికులకి ఎలాంటి హక్కులు లేనటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉంది. దానికి వ్యతిరేకంగానే ఇవాళ భారత కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొంటా ఉంది. దాన్ని సింగరేణిలో కూడా పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఇవాళ సింగరేణికి సంబంధించినటువంటి సమస్యలు ముఖ్యంగా ఏదైతే లాభాల వాటా ఉన్నదో అది వెంటనే ప్రకటించాలి. కార్మికులకి ముప్పై ఐదు పర్సెంట్ ఇవ్వాలని మేము ఏఐటీసీగా కోరుతా ఉన్నాం. ఇవాళ సింగరేణి యాజమాన్యం డబ్బు లేదని చెప్తా ఉన్నది. ఇవాళ వస్తువులు కొనడానికి కూడా డబ్బు లేదంటుంది. ఎందుకు లేదు? ఏమైంది? సింగరేణి తీసినటువంటి బొగ్గుని, కరెంటుని మరి అమ్మిన దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మన సింగరేణికి సుమారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఇప్పుడు బాకీ ఉన్నది. ఆ ఇరవై ఆరు వేల కోట్లలో ఒక పదివేల కోట్లు ఇచ్చినా ఇవాళ ఈ లాభాల what a కాదు, కార్మికులకు కావాల్సినటువంటి పని వస్తువుల పనిముట్లే కాదు, కొత్త బావిలకు కానీ అన్నిటికీ కూడా ఉపయోగించుకోవచ్చు. ఇవాళ సింగరేణిలో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రాజకీయ జోక్యం వలన సింగరేణికి రావాల్సిన డబ్బులు రాలేదు.
టిఆర్ఎస్ కంటే ముందు ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా సింగరేణికి ఇవ్వాల్సిన డబ్బులు ఎప్పటికప్పుడు అప్పచెప్పేవాళ్ళు. కానీ టిఆర్ఎస్ వచ్చిన తర్వాత సుమారు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవ్వకుండా గవర్నమెంటు దిగిపోయింది. మరి ఈ గవర్నమెంట్ కూడా ఆ డబ్బు ఇవ్వాలని చెప్పినటువంటి వాళ్ళే ఈ పార్టీ కూడా. మరి వీళ్ళైనా ఇప్పుడు పోనీ ఆ పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు పక్కన పెట్టినా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాడుకున్నటువంటి బొగ్గుకు కానీ కరెంటుకు కానీ సుమారు ఇప్పుడు ఆరు ఏడు వేల కోట్ల రూపాయలు రావాలి. ఈ ఆరు ఏడు వేల కోట్ల రూపాయలను ఇప్పియాలి కదా, అది కూడా ఇప్పిస్తలేరు. ఇప్పియకపోగా ఇవాళ సింగరేణి నుంచి సిఎస్ఆర్ నిధుల పేరు మీద, డిఎంఎఫ్టి నిధుల పేరు మీద గత ప్రభుత్వం ఎట్టయితే వేల కోట్ల రూపాయలు తీసుకుందో ఈ ప్రభుత్వం కూడా తీసుకుంటా ఉంది. మరి అందులో ఒక ఐదు పర్సెంట్ సింగరేణి ప్రాంతంలో ఖర్చు పెట్టినా ఇవాళ సింగరేణి కార్మికులు ఉండేటటువంటి షెడ్లు కానీ ఇంకా ఇతర సమస్యలు కానీ ఇవాళ మేనేజర్ల రూమ్లు ఎట్లున్నాయో అట్లా తయారు చేసుకోవచ్చు. కానీ మరి ఆ సిఎస్ఆర్ నిధులు తీసిపోయి ఎక్కడో ఖర్చు పెడతారు, సింగరేణి డబ్బు తీసిపోయి ఎక్కడో ఖర్చు పెడతారు, సింగరేణికి రావాల్సిన డబ్బులు ఇవ్వరు. దీన్ని మన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా దాన్ని ఇప్పించి చేయాలి. ఇవాళ ఐఎన్టీయూసీ మిత్రులు ఉన్నారు. ఇవాళ ఏఐటీసీ గుర్తింపు సంఘంగా ఉంటే, ఏఐటీసీ గుర్తింపు సంఘంగా ఉన్నప్పుడు ఏదైతే స్ట్రక్చర్ సమావేశాలు అంగీకరించారో వాటిని కూడా అమలు చేయనీయకుండా ఆపుతా ఉన్నారు. ఏమంటున్నారంటే వీళ్ళు పోయి మేము ఏఐటీసీ కలుస్తాం, అప్పుడు దాకా మీరు ఈ సమస్యలు ఆపండి అని అడుగుతా ఉన్నారట. ఇది కార్మిక వర్గానికి నష్టం జరిగేది కాదా? కాబట్టి ఇవాళ మీరు మీరు ఏం చెప్తున్నారు? గవర్నమెంట్ మాది ఉన్నది కాబట్టి మేమే ఏదైనా చేస్తాం, ఏఐటీసీ ఏం చేస్తుందని చెప్తున్నారు. సరే, గవర్నమెంట్ మీదే ఉన్నది, మరి మీ గవర్నమెంట్ దగ్గరే సింగరేణి రావాల్సిన డబ్బులు ఇప్పియండి, మేము ఒప్పుకుంటాం మిమ్మల్ని. అవి ఇప్పియరు, అది మాట్లాడరు. ఈ సింగరేణి మేనేజ్మెంట్ కూడా సింగరేణి సంబంధించిన డబ్బులని వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్కి ఇవాళ ఇస్తా ఉన్నారు. ఇవాళ మంత్రులను పట్టుకొని యూరోప్ కంట్రీస్ పర్యటనకు పోయారు. ఎన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారా దాని మీద? దీనికి ఎవడు ఆడిట్? కార్మికులకు ఏదైనా ఇవ్వాలంటేనో డబ్బు లేదంటారా? మీరు భోగ
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.